హలో అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నామండి. ఇవాళ మన వీడియోలో అయితే మీతోటి చాలా ఇంపార్టెంట్ విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఒక మెంటల్ది ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతుంది. తన ఫోటో కూడా నేను ఇప్పుడు వీడియోలో అయితే మీకు చూపిస్తాను. అలాగే ఒకళ్ళ నేమ్ బ్యాడ్ చేయాలని కూడా అనుకుంటుందండి. సో ఇవన్నీ కూడా నేను క్లియర్గా మీకు స్క్రీన్ షాట్స్తో సహా అన్నీ ఇప్పుడు ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ముందైతే మనం వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. వ్లాగ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. ఈ మధ్యలో నేను ఈ టాపిక్ కూడా షేర్ చేసుకుంటాను, స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇంకా మార్నింగే వ్లాగ్ స్టార్ట్ అయిందండి. ఇల్లంతా కూడా తుడుస్తూ వస్తున్నాను. ఇవాళ నేను షేర్ చేసుకోబోయే ప్రాబ్లం వచ్చేసి చాలా రోజుల నుండి ఫేస్ చేస్తున్నానండి. బట్ ఈ రోజు ఏదైతే అయింది మేము ముందుకైతే అన్ని తీసుకొచ్చేసాను ప్రూఫ్స్తో సహా. చెప్తాను, చూస్తూ ఉండండి.
ఇంకా నిన్న స్టవ్ మీద పాలు అవి పొంగిపోయి హడావిడి హడావిడి అయిపోయిందండి. స్టవ్ అంతా కూడా ఎలా పడితే అలా ఉంది. ఇంక ఇప్పుడైతే స్టవ్ క్లీన్ చేసేద్దాం అనుకుంటున్నాను. ఈ ఎండకు అసలు ఏ పని చేయబుద్ధి అయ్యట్లేదండి. పిల్లలైతే పక్కన ఆడుకుంటున్నారు అనమాట. ఇంకా వాళ్ళకి స్నానాలు చేయించేసి టిఫిన్ పెట్టేసేసి అక్కడ అత్తయ్య గారు వాళ్ళ దగ్గర వదిన గారు వాళ్ళు వచ్చారనమాట. వాళ్ళ పిల్లలను చూపిస్తాను. సో వాళ్ళందరూ కలిసి ఆట సామాన్లు పెట్టుకుని ఏవో ఆటలు అయితే ఆడేస్తున్నారు.
ఇంకా ఇదిగోండి మొత్తం స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. ఈ సమ్మర్ కారణంగా ఫుల్ బద్దకించేస్తున్నామండి పనులకి. పనులన్నీ కూడా బాగా లేట్ అయిపోతున్నాయి. పిల్లల స్కూల్స్ రీఓపెన్ చేసిన తర్వాత ఇంకా అసలైన సినిమా ఉంది, ఇంకా దగ్గరికి వచ్చేసింది, సెలవులు కూడా అన్నీ అయిపోతున్నాయి. ఇంకా మార్నింగే ఉరుకులు పరుగులు అయిపోతూ ఉంటుంది. వీడియోస్ ఒకటి, ఎడిటింగ్ ఒకటి, ఇవన్నీ నా వర్క్స్ ఉంటాయి. తర్వాత మళ్ళీ ఇంట్లో పనులు ఉంటూ ఉంటాయి కదా. ఇంకా మా హస్బెండ్ ఏమో పొద్దున్న 5ంటికి లేస్తే అన్నీ అయిపోతాయి కదా అంటారు. రాత్రి ఏమో నాకు లేట్గా పడుకోవడం అయిపోతూ ఉంటుంది. మార్నింగ్ ఎలా అంత ఫాస్ట్గా అయితే లేవలేము, 6:30 అయిపోతుంది అంత ఫాస్ట్గా లేద్దాం అనుకున్నా సరే వాళ్ళ స్కూల్ డేస్లో అయితే మాత్రం. ఇంక ఇప్పుడు స్కూల్స్ లేవు కదా, నాకు ఇష్టం వచ్చినట్టుగా లేట్గా లేస్తున్నాను అనమాట. అదే ఒకవేళ పిల్లలకి క్యారేజ్ ఇవ్వాలంటే మాత్రం కనీసం అట్లీస్ట్ 6, 5:45 ఆ టైంకైనా సరే లేవాల్సి ఉంటుంది. ఇంకా ఆడపడుచు వాళ్ళు పిల్లలు అందరూ వచ్చారని చెప్పాను కదండి. వాళ్ళందరూ కూడా ఇలా బొమ్మలు చూడండి, పిల్లలంతా ఇలా సర్దుకున్నారనమాట. ఇప్పటిదాకా ఇక్కడ బయట ఆడారు. ఇంకా అత్తయ్య గారు అయితే ఎదురెండ మొహం మీదకి వచ్చేస్తుంది, మళ్ళీ ఎండలో కళ్ళు తిరిగితే ఇబ్బంది కదా, నడిచేయండి అని చెప్పి లోపలికైతే తీసుకెళ్లారనమాట. లోపల ఇంక వాళ్ళని టీవీ పెట్టేసి కూర్చోబెట్టారు. ఏం చేస్తున్నారో చూద్దామా. ఇదిగోండి అందరూ కూర్చుని అయితే టీవీ చూస్తున్నారు ప్రశాంతంగా. ఇంకొకటి తక్కువ, విహారీ అయితే రాలేదండి. అంటే చిన్నదిన గారు ఇంకా రాలేదు, వాళ్ళ పాప ఒకతే వచ్చిందనమాట. పాపని పంపించారు. ఇంకో 2-3 డేస్లో ఆవిడ వస్తానని చెప్పారనమాట. ఇంకా వాళ్ళ బాబును అప్పుడు తీసుకొస్తారు. ఇదిగోండి స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసాను కదా. ఈరోజు వంటలు ఏంటంటే అత్తయ్య గారు బచ్చలు ఇది కట్ చేసింది పెట్టారనమాట. ఈ బచ్చలు అయితే ఇంట్లోదేనండి, ఇంట్లో చెట్టే, అదే ఇంట్లో మొక్కే. దీన్ని అయితే ఇలాగా కట్ చేసేసి ముక్కల కింద కుక్కర్లో అయితే పెట్టేశారు. ఆ పక్కన ఉన్నదైతే కందండి. ఈరోజు ఇంకా కందా బచ్చల కర్రీ ప్రిపేర్ చేస్తున్నారనమాట అత్తయ్య గారు. ఇంకా నేనైతే గోంగూర పప్పు చేద్దాం అనుకుంటున్నాను. తర్వాత ఇదిగోండి రైస్ అయితే ఇంకా కడిగి పెట్టేశాము. సో ఇవన్నమాట. మరి మీ ఇంట్లో ఏం వండుకున్నారు ఏంటంది కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోద్దు. ఇంకా నేనైతే లోపలికి వెళ్ళిపోయి ఇంకా ఇదిగోండి కుక్కర్లోకి అయితే పప్పు పెట్టేస్తున్నాను. అనుకుంటూ ఉండొచ్చు ఇంపార్టెంట్ విషయం షేర్ చేస్తాను అంది కదా అక్క, ఇంకా షేర్ చేయట్లేదు ఇంకా షేర్ చేయట్లేదు అని చెప్పేసి ఇప్పుడు షేర్ చేస్తానండి. అంటే కొంచెం జాగ్రత్తగా మాట్లాడదామని చెప్పేసి ఇంకా వ్లాగ్ మధ్యలో అయితే షేర్ చేస్తున్నాను అనమాట.
నేను ఇక్కడ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఆ మ్యాటర్ కూడా చెప్తాను. మ్యాక్సిమం మీలో చాలామందికే తెలిసి ఉంటుంది, భవానీ పాఠశాల సిస్టర్ వ్లాగ్స్ అవి చేస్తారు కదా ఆవిడ మీకు తెలిసే ఉంటారని అనుకుంటున్నాను. సో ఆవిడ నేమ్ యూజ్ చేసుకుని అంటే ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నారండి. భవానీ పాఠశాల అని చెప్పేసి ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేస్తున్నారు. చేసి మిగతా యూట్యూబర్స్కి ఏం పెడుతున్నారో ఏంటో నాకైతే తెలియదు, కానీ నాకైతే మాత్రం చాలా కామెంట్స్ వస్తున్నాయండి. ఒకటి కాదు రెండు కాదు. ఇంకా ఆవిడ పిక్ పెట్టేసుకుని భవానీ పాఠశాల అని చెప్పి పేరు పెట్టి కూడా పెడుతున్నారనమాట. బూతులు నేను ఇక్కడ స్క్రీన్ పైన మీకు వీలైతే ఇస్తానండి. బూతులు పెడుతున్నారు. ఇంకా నన్ను తిడుతున్నారు, శ్రీయాంశి పాపం పిల్లల్ని తిట్టేస్తున్నారు, ఇంక అడ్డమైన మాటలు అంటున్నారు అనమాట. నేనైతే ఆ సిస్టర్కి చెప్పానండి. ఆ సిస్టర్ కూడా చాలా ఫీల్ అయ్యారు. ఇలానే చేస్తున్నారు సిస్టర్ నన్ను బ్యాడ్ చేయడానికి అని చెప్పేసి ఆవిడ కూడా పోస్టులు పెట్టడం, ఇంకా ఆవిడ చెప్పడం, వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సరే నేను ఇంకైతే అప్పుడు షేర్ చేయలేదండి. నాకు అలా జరిగినప్పుడు, నాకు అలా 2 టైమ్స్ జరిగింది ఫస్ట్. బట్ నేను ఎప్పుడు కూడా రియాక్ట్ అయ్యి షేర్ చేయలేదు. ఆవిడకి నార్మల్గా చెప్పాను, చూసుకోండి సిస్టర్ ఇలా పెడుతున్నారని చెప్పేసి నేను డిలీట్ చేసేసుకుని కామ్గా ఊరుకున్నాను అనమాట. అంటే ఇంకా కొంచెం ఉంటారు కదండి, ఎవరైనా కొంచెం క్లిక్ అవుతున్నారంటే వాళ్ళ మీద ఏడవడం, వాళ్ళ పేరు వాడుకుని మిగతా వాళ్ళ మీద ఉన్న పగంతా తీర్చేసుకోవడం, ఇలా కూడా చేస్తూ ఉంటారు కదా. సో అందుకనేసి ఇంక వదిలేసాను అనమాట. మళ్ళీ తర్వాత ఏం చేసింది ఒక ఆవిడ, తన ఫోటో కూడా ఈసారి తన ఫోటోయే పెట్టుకుంది. తను వాళ్ళ హస్బెండ్ వాళ్ళ బాబు ఉన్నారు. ఇంకా ఇవన్నీ కూడా నేను వీలైతే స్క్రీన్ పైన అన్నీ ఇస్తూ ఉంటాను, వీడియో మొత్తం చూడండి. స్క్రీన్ పైన వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడక్కడ పిక్స్ పెట్టడం కానీ, వాళ్ళు పెట్టిన మెసేజెస్ పెట్టడం కానీ, అదే కామెంట్స్ అవి స్క్రీన్ షాట్లు పెట్టడం కానీ చేస్తాను. సో ఇంకా వాళ్ళ బాబు ఫేస్ అయితే వీలైతే కవర్ చేస్తానండి, ఎందుకంటే పిల్లలకి ఏం సంబంధం ఉంది చెప్పండి. ఈ రోజుల్లో ఆడవాళ్ళకి ఆడవాళ్ళు శత్రువులు అన్నట్టుగా అయిపోతున్నాయండి రోజులైతే మాత్రం. చాలా గలీజ్గా చండాలంగా మాట్లాడేస్తున్నారు. మళ్ళీ బజార్ దానిలాగా చండాలమైన మాటలన్నీ తిట్టిందండి నన్ను. అయితే మళ్ళీ భవానీ పాఠశాల అని చెప్పేసి ఆ సిస్టర్ పేరే పెట్టుకుని ఆవిడ ఈసారి తన పిక్ పెట్టుకుంది. తన భవానీ పాఠశాల భవానీ గారి పిక్ అయితే పెట్టలేదు ప్రొఫైల్కి, తన పిక్ అయితే పెట్టుకుని తిట్టిందనమాట. ఇంకా చాలా తిట్లయితే తిట్టింది. తనకు రిప్లై ఇచ్చి వేస్ట్ అనిపి నాకు 8 కామెంట్స్ 9 కామెంట్స్ వరుసగా పెట్టుకుంటే వెళ్ళిపోతుంది అనమాట. ఇంకా ఆగట్లేదు, వరుసగా కామెంట్స్ అయితే ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి పెట్టేసి చాలా పెట్టింది. 8 9 అయితే పెట్టుకుంటూ వెళ్ళిపోయింది. చాలా బాధ అనిపించింది. ఇంకా వెంటనే మళ్ళీ ఆ సిస్టర్కి అయితే షేర్ చేశాను. ఆవిడ చాలా ఫీల్ అయ్యారు.
ఫైనల్లీ నేను ఏం చెప్పాలి అనుకుంటున్నానంటే, ఇలాగ చిల్లర కథలు పడకుండా ఎవరి లైఫ్ వాళ్ళు చూసుకుంటే బాగుంటుంది. పిచ్చి పిచ్చిగా కామెంట్స్ చేస్తూ ఇప్పుడు ఈ వీడియో తను చూస్తుందో లేదో నాకైతే తెలియదు, కానీ నేనైతే మాత్రం గట్టిగా చెప్తున్నాను, ఒకవేళ చూస్తే కనుక ఇప్పటి నుంచైనా మారితే బెటర్. అంటే ఇది ఒకళ్ళు చేస్తున్నారు ఇద్దరు చేస్తున్నారు తెలియదు. ఇప్పటికి నేను షేర్ చేసిన పిక్ కూడా తనదో కాదో కూడా నాకు ఇంకా క్లారిటీ లేదు. అయినా సరే నేను పెట్టాల్సి వచ్చింది ఆ పిక్, ఎందుకంటే ఇంకా చాలాసార్లు చేస్తున్నారు ఇలాగా. ఎన్నిసార్లు అని చెప్పి ఊరుకుంటాము. ఇప్పుడు ఈజీ అండి, చాలా ఈజీ. వాళ్ళు ఎవరు ఏంటి అసలు ఏ మెయిల్ ఐడి నుంచి చేస్తున్నారు ఇవన్నీ కూడా కొంచెం శ్రద్ధ పెడితే కనుక్కోవడం చాలా ఈజీ. ఈసారి అయితే మాత్రం ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ ఇష్టం వచ్చినట్టుగా పెడుతూ ఉంటే ఇంకా కొంచెం గట్టిగా యాక్షన్ తీసుకుంటాము.
అదైతే మాత్రం నేను పక్కాగా ఈ వీడియోలో చెప్దామని ఈ వీడియో అయితే నేను తీసానండి. ఏముందులే డిలీట్ చేసుకుంటారు, లేదంటే ఏడుస్తారు, మన ఏం చేస్తారులే అని చెప్పేసి కొంతమందికి బాగా ఈజీ అయిపోతుంది అనమాట. ఒక కామెంటే కదా వచ్చేసి పెట్టేయడం, ఇలా ఈజీగా ఉంటుంది. కానీ మీరు అనే ప్రతి మాట అది మీకే తగులుతుంది. ఎందుకంటే మేము మీ జోలికి రాకుండా మీరు మా జోలికి వచ్చి ఇష్టం వచ్చిన బూతులు మాట్లాడుతున్న ఆడదో మరి బజార్దో నాకైతే తెలియదు. ఇంకా ఇంతకన్నా వల్గర్గా నేను ఏమన్నాలో నాకు అర్థం కూడా కావట్లేదు. ఎవరితో కూడా పోల్చలేం తన్ని, అంత వల్గర్గా పెడుతుంది అనమాట కామెంట్స్ అయితే. పిల్లలకి ఎందుకు పెడుతున్నావు నువ్వు సిగ్గులేందానా నాకు అర్థం కావట్లేదు. పిల్లలకి కూడా శ్రేయాంశి బాబాకి ఎన్ని బ్యాడ్ కామెంట్స్ పెడుతుందో. అండ్ నేను వాళ్ళ ఫేసెస్ కూడా కవర్ చేయాల్సి వచ్చిందండి. డైరెక్ట్గా అయితే ఈ వీడియోలో చూపించలేదు, ఎందుకంటే నాకు ఇంకా డౌట్ ఉంది తను ఎవరి ఫొటోస్ వాడుతుందో ఏంటో కూడా నాకు తెలియదు. మ్యాక్సిమం తనే, ఎందుకంటే సోషల్ మీడియాలో ఎవరిది కాదు ఆ ఫోటో, నార్మల్ పిక్కే అదేదో. కాకపోతే నేను షేర్ చేయట్లేదు. కానీ ఇంకొకసారి కొంచెం ఎక్కువ తక్కువగా వేషాలు ఏమైనా వేస్తే మన ఛానల్లో షార్ట్ వీడియోస్ చాలా బాగానే రీచ్ ఉంటాయి, అందరికీ ప్రపంచం అందరికీ షేర్ అయిపోయేలాగా నేను షార్ట్ వీడియోలో మెన్షన్ చేస్తూ ఫోటోని క్లియర్గా, పిల్లాడి ఫోటో కూడా ఈసారి కవర్ చేయాల్సిన అవసరం కూడా లేదు నాకు, పబ్లిక్గా అయితే నేను పెట్టేస్తాను వీడియో. సో ఇంతే, ఇంకా నేను ఇంతకన్నా వార్నింగ్ ఇవ్వాలనుకోవట్లేదు, ఇప్పటికి అర్థమవుతుందని అనుకుంటున్నా. చాకో డిలైట్స్ నుండి మనకి చాక్లెట్స్ అయితే పంపించారండి. షార్ట్ వీడియోలో వీళ్ళ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా షేర్ చేస్తాను, టేస్ట్ చేసి కూడా చూపిస్తాను. మా శ్రేయాంశి పాప ఆశ్రిత్ బాబు పిక్ తోటి ఎంత బాగా చేశారో కదా చాక్లెట్ ర్యాపర్ అనేది, చాలా బాగున్నాయి చూడడానికి అయితే మాత్రం. సో టేస్ట్ కూడా ఎలా ఉంటుంది ఏంటంది వీడియో ఇంకా షార్ట్ వీడియో చేయలేదు, చేసిన తర్వాత నేను క్లియర్గా షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తానండి. చాక్లెట్స్ అయితే మాత్రం చాలా క్యూట్గా ఉన్నాయి. ఎవరికైనా బర్త్డేస్ అప్పుడు ఇలాంటివి పంచితే బాగుంటాయి, వాళ్ళకి ముందుగా ఆర్డర్ ఇచ్చుకుంటే మంచిగా చేస్తారు మనకి ఎలాంటి అకేషన్ ఉన్నా సరే. ఇంకా తర్వాత ఈవినింగ్ రీల్ షూట్ ఉంటే బయటకు వెళ్ళామండి. అక్కడ దగ్గరలో అయితే మనకి డిజర్ట్స్ అని చెప్పేసి ఇలా పెట్టారనమాట కొత్తగా. ఇది కూడా నేను షార్ట్ వీడియోస్లో అయితే షేర్ చేస్తాను, లాంగ్ వీడియో పెద్దగా షూట్ చేయలేదు. అక్కడైతే 2 డిజర్ట్స్ అయితే ట్రై చేసాము, బాగున్నాయి. చాక్లెట్ బ్రౌనీ చాలా బాగుంది. Bye bye.